నిర్లక్ష్యం కార్యక్రమానికి పునః స్వాగతం. ఈరోజు అంశం పచ్చదనం, పరిశుభ్రత, గ్రీన్ రాజమండ్రి, క్లీన్ రాజమండ్రి అని ప్రచారం చేసుకుంటున్న మన నాయకులు కావచ్చు, అధికారులు కావచ్చు, ఒక విషయాన్ని పక్కన పెట్టేస్తున్నారు. ఓ ప్రక్క మొక్కలు నాటిస్తున్నారు, చెట్లను నరికేస్తున్నా పట్టించుకోవడం లేదు. అది ఎలా అంటారా? మీరే చూడండి. రాజమహేంద్రవరంలో సుమారు అన్ని సెంటర్లలో కూడా చాలా చోట్ల భారీ వృక్షాలను స్వార్థపరులు నరికేస్తున్నా వారికి ఎందుకు నరికారని అడిగే నాదుడే లేకపోవడం శోచనీయం. దానవాయిపేటలో ఈ హాస్పిటల్ చూడండి, చెట్టును, పచ్చని చెట్టును, భారీ చెట్టును నరికేసి కార్ పార్కింగ్ చేసుకున్నారు. ఇక్కడే ఒక ఇంటి దగ్గరున్న 3 చెట్లను, మొక్కలు కాదండోయ్, భారీ వృక్షాలనే సగం సగం నరికేశారు. ఆ విషయాన్ని నగరపాలక సంస్థ అధికారులు హార్టికల్చర్ విభాగానికి తెలియజేసినా సరే మేం చర్యలు తీసుకుంటామన్నారు. ఏమీ లేదు. ఇలాగే రాజమహేంద్రవరంలో ఎక్కడ చూసినా సరే అనేక భారీ వృక్షాలను నేల కూల్చేస్తున్నా అధికారులు మాత్రం ఏమాత్రం చర్యలు తీసుకోవడం లేదు. ఎందుకు తీసుకోవడం లేదనేది ప్రజల ప్రశ్న. మొక్కలు ఎందుకు నాటుతున్నారు, చెట్లు ఎందుకు కొట్టేస్తున్నా పట్టించుకోవడం లేదు అనేది ప్రజల ప్రశ్న. దీనికి అధికారులు ఏం సమాధానం చెబుతారో వేచి చూడాలి.